అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లోని ఇద్దరు ప్రవక్తల్ని పంపడం మూలంగా దేవుడు ఉద్దేశం ఏమిటి అన్న అంశం మీద మనం గతం ఒక వీడియో చెప్పుకున్నాం. దానికి కొనసాగింపుగా ఇప్పుడు మరొక వీడియో చెప్పుకుంటున్నాం. ఇందు నిమిత్తమై ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయం ఏడో వచనం నుండి పదమూడో వచనం వరకు. వారు సాక్ష్యం చెప్పడం ముగింపగానే అగాధములో నుండి వచ్చి క్రూరముగా వారితో యుద్ధం చేసి జయించి వారిని చంపును. వారి శవములు ఆ మహాపట్టణపు సంత వీధిలో పడియుండును. వానికి ఉపమాన రూపముగా సోదోము అనియు ఐగుప్తు అనియు పేరు. అచ్చట వారి ప్రభువు కూడా సిలువ వేయబడెను. మరియు ప్రజలకును వంశములకును ఆయా భాషలు మాట్లాడు వారికి జనమునకును సంబంధించిన వారు మూడు దినములన్నర వారి శవములను చూచుచు వారి శవములను సమాధిలో పెట్టనీయరు. ఈ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులు బాధించినందున భూనివాసులు వారి గతి చూచి సంతోషించుచు ఉత్సహించుచు ఒకరినొకడు కట్నములు పంపుకుందురు. అయితే ఆ మూడు దినములన్నరైన పిమ్మట దేవుని యొద్ద నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించెను గనుక వారు పాదములు ఊని నిలిచిరి. వారిని చూచిన వారికి మిగులు భయము కలిగను. అప్పుడు ఇక్కడికి ఎక్కి రండి అని పరలోకం నుండి గొప్ప స్వరము తమతో చెప్పుట వారు విని మేఘారూఢులై పరలోకమునకు ఆరోహణమైరి. వారు పోవుచుండగా వారి శత్రులు వారిని చూచిరి. ఆ గడిలోని గొప్ప భూకంపము కలిగినందున ఆ పట్టణంలో పదియవ భాగం కూలిపోయెను. ఆ భూకంపం వల్ల ఏడు వేల మంది చచ్చిరి. మిగిలిన వారు భయక్రాంతులై పరలోక దేవుణ్ణి మహిమపరిచిరి. ఏడేండ్ల శ్రమలో ప్రారంభంలోని మోషే, ఏలీయా ఇద్దరు ప్రవక్తల్ని దేవుడు పరలోకం నుంచి పంపిస్తాడు. అయితే ఈ ఇద్దరు ప్రవక్తలు తాను ప్రవచించడం ముగింపు అయిపోగానే, అంటే వెయ్యిన్ని రెండు వందల అరవై దినాలు అంటే మూడున్నర సంవత్సరాలు అయిపోగానే అగాధం నుండి క్రూరముఖం వచ్చి వాళ్ళిద్దరిని చంపుతుంది. ఇంతకీ ఇక్కడ క్రూరముఖం అంటే పది మంది రాజులు, ఏడు రాజ్యాల వాళ్ళు వచ్చి ఈ ఇద్దరు సాక్షులు చంపుతారు. ఎప్పుడైతే వీళ్ళిద్దరూ చనిపోయారో ఇశ్రాయేలు దేశంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు మహా సంతోషంతో ఒకరికొకరు కట్నాలు పుచ్చుకోవడం, అంటే ఒకరొకరు స్వీట్లు పంచుకోవడం, కానుకలు పంచుకోవడం, ఇటువంటి పనులు చేస్తారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వీళ్ళే ఈ శ్రమలకి కారణమని చెప్పి అపోహతోని వాళ్ళు కలిగి ఉంటారు. వాస్తవానికి అయితే వీళ్ళే ఏడేళ్ల శ్రమలను వాళ్ళతో చెప్పి తద్వారా వాళ్ళు మనసును మార్చడానికి, దేవుడి వైపు తిరగడానికి వీళ్ళు వస్తే వీళ్ళు దాన్ని మరొక రకమైన ఉద్దేశం కలిగి ఉండి ఆ విధమైన అపోహ కలిగి ఉంటారు ఇశ్రాయేలు ప్రజలు. ఇటువంటి మనస్తత్వంతో ఉన్న ఆ ఇశ్రాయేలు ప్రజలు ఆ శవాలను కూడా కప్పెట్టడానికి కూడా ఇష్టపడరు. మూడున్నర రోజులు ఎక్కడైతే చనిపోయారో అక్కడే ఉంచేస్తారు. ఇలా మూడున్నర రోజులు అయిపోయిందో దేవుని ఆత్మ వాళ్ళ మీదకి మోకాళ్ళు ఊని వాళ్ళు చూస్తుండగానే వాళ్ళిద్దరూ కూడా ఆరోహణమయ్యి పరలోకానికి ఎత్తబడతారు. ఇది జరిగిన ఆ సమయంలోని భూకంపం వచ్చి ఇశ్రాయేలు దేశంలోని పదో వంతు అంటే ఏడు వేల మంది అక్కడికక్కడే చనిపోతారు. ఇది చూసినటువంటి మిగిలిన ఇశ్రాయేలు ప్రజలు రొమ్ము కట్టుకుని అప్పుడు వీళ్ళే మనల్ని కాపాడడానికి, మనల్ని రక్షించడానికి, ఈ ఏడేళ్ల శ్రమలు ఇవే అని మనకి తెలియపరచడానికి వీళ్ళిద్దరూ వచ్చారని చెప్పి తెలుసుకుని అప్పుడు మారు మనసు పొందుకుంటారు. వీళ్ళిద్దరి ద్వారా దేవుడి సంకల్పం, ఆయన ఉద్దేశం అప్పుడు నెరవేరుతుంది. ఎందుకంటే అప్పటి వరకు కూడా వాళ్ళు చనిపోయిన దాకా కూడా ఇదే ఏడేండ్ల శ్రమలు ప్రారంభమయ్యాయని వాళ్ళు తెలీదు. ఎప్పుడైతే వీళ్ళలో ఒక జీవాత్మ వచ్చిందో ఆ జీవాత్మ ద్వారా వీళ్ళిద్దరు పరలోకానికి వాళ్ళు చూస్తుండగానే, ఆరోహణమయ్యడం చూస్తుండగానే అప్పుడు వీళ్ళకి ఇదివరకే తెలుసు ఏమని, ఏడేళ్ల శ్రమల్లోని మోషే ఏలియా ఈ భూలోకానికి ప్రవక్తలుగా రాబడతారని. అయితే దాన్ని వాళ్ళు బ్రతుకున్నప్పుడు నమ్ముతారంటే వాళ్ళు బ్రతుకున్నప్పుడు విశ్వసించరు. ఎప్పుడు విశ్వసిస్తారంటే ఎప్పుడైతే వాళ్ళు చనిపోయి వాళ్ళు ఎదుర్కొంటానే ఆరోహణమై వెళ్ళిపోగానే ఇప్పుడు మనకి ఏడేళ్ల శ్రమలు ప్రారంభమైపోయాయి. ఇప్పటికే మూడున్నర సంవత్సరాలు గడిచిపోయింది. ఇంకా మనకు ఉన్నది మూడున్నర సంవత్సరాలు. ఈ మూడున్నర సంవత్సరాల్లో మహాశ్రమలు మనకి కలగబోతున్నాయని చెప్పి అప్పుడు వాళ్ళిద్దరూ మరణ సాక్ష్యం ద్వారానా ఇశ్రాయేలు ప్రజలు తెలుసుకుని అప్పుడు పశ్చాత్తాపడి మారు మనసు కలిగి దేవుడి మీద ఆధారపడడం, దేవుని విశ్వసించడం అప్పుడు మొదలు పెడతారు. అంటే ఇలా మారడానికి, ఇటువంటి హృదయం రావడానికి, ఇటువంటి మారు మనసు వాళ్ళు కలగడానికి గల కారణం ఏంటి? వాళ్ళిద్దరూ కూడా చనిపోవడం. కనీసం అప్పటి నుంచైనా సరే ఏడేళ్ళ శ్రమలు ప్రారంభమైపోయాయని చెప్పి వాళ్ళు మారడానికే ఆ ఇద్దరు ప్రవక్తలైనటువంటి మోషే ఏలియాని పంపించడానికి కారణమని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును కాక. ఆమేన్.